పార్వతీపురం మన్యం జిల్లాలో మక్కువ మండల ప్రజాశక్తి విలేకరిపై అధికార తెలుగుదేశం పార్టీ నాయకుడు దాడి ఘటనను నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఎంవి రమణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర సెక్రటరీ కెఎస్ శంకర్రావు మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీడియాపై విచక్షణ రహితంగా దాడులు జరుగుతున్నా పట్టించుకోకపోవడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. మక్కువలో ప్రజాశక్తి విలేకరి రామారావుపై దాడి సంఘటన ప్రజాస్వామ్యంలో మాయని మచ్చ అని విమర్శించారు. గత ప్రభుత్వంలో మీడియాపై దౌర్జన్యాలు జరిగితే ఖండిస్తున్నామని స్టేట్మెంట్స్ ఇచ్చిన కూటమి నాయకులే విలేకరులపై దాడులు చేయడం తగునా అని ప్రశ్నించారు. ప్రస్తుతం వారి ప్రభుత్వమే అధికారంలో ఉంది కదా, ఇప్పుడు మీడియా ప్రతినిధులపై జరుగుతున్న అఘాయిత్యాలను ఈ విధంగా ఎండగడుతారో చూడాలన్నారు. మీడియా వారిపై అఘాయిత్యాలకు పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతి రాజకీయ నాయకుడు ఎదుగుదల కొరకు మీడియా పనిచేస్తుందని, అటువంటి మీడియా ప్రతినిధులను దుర్భాషలాడుతూ వారిపై దౌర్జన్యాలు చేస్తూ భౌతికంగా దాడులు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయమని ఆయన అన్నారు. వినతి పత్రం స్వీకరించిన అనంతరం ఆర్డీఓ ఎంవి రమణ మాట్లాడుతూ తప్పనిసరిగా జిల్లా కలెక్టర్కి ఈ విషయమై నివేదిక ఇస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ కె రవికిరణ్, జిల్లా కార్యదర్శి కలపాల శ్రీనివాస్, డివిజన్ అధ్యక్షులు PNV Ramarao, senior journalist KV Ramanarao, union సభ్యులు Nuzvid Kishore, CH Kumaraswamy, Gurrala Venkateswararao, P Satyanarayana, journalist senior journalist Kadali Gandhi, Anitha, V Prasad Varma తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మరి శ్రీకాకుళం జిల్లా మక్కువలో ప్రజాశక్తి విలేకరి రామారావు గారి మీద జరిగిన దాడికి నిరసనగా మరి యూనియన్ తరఫున ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేడం గారిని కోరడం జరిగింది. ఇటీవల కాలంలో జర్నలిస్టుల మీద దాడులు పుంఖాను పుంఖాలుగా పెరిగిపోయినాయి. గత ప్రభుత్వంలో దాడులు జరిగినాయని ఆరోపించిన వ్యక్తులే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఇది దేనికి సంకేతమో మీడియాకు అర్థం కావట్లేదు. ఏ కార్యక్రమం జరిగినా మీడియా కావాలి. అయితే మరి ఆ మీడియా మీద దౌర్జన్యం చేస్తే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ విషయంలో మరి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని మక్కువలో జరిగిన రామారావు గారి విలేకరుల మీద జరిగిన దాడి మీద చర్యలు తీసుకోవాలని, సంబంధిత అధికార పార్టీ వ్యక్తి మీద కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నిన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలోనూ, డివిజన్ కేంద్రంలోనూ, జిల్లా కేంద్రంలోనూ కూడా పాత్రికేయులు ఆందోళన చేయడం జరిగింది. ఈరోజు జంగారెడ్డిగూడెం ఆర్డీఓ గారికి మేము ఇక్కడ అప్లాండ్ ఏరియా తరఫున ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని పత్రికలు, అదేవిధంగా ఛానల్స్ తరఫున వినతిపత్రం ఇచ్చాం. మేడం గారు సానుకూలంగా పరిశీలించి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. మరి గతంలో కూడా ఇదే విధంగా దాడులు జరిగినప్పుడు ఆందోళన చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని కేసులు కట్టారు. కానీ సంఘటన జరిగి 3 రోజులు అయినా సరే ఇంతవరకు మరి అక్కడ మక్కువలో కేసు కట్టకపోవడం బాధాకరం. ఇదే విధంగా అధికార పార్టీ వాళ్ళు దాడులు చేస్తూ పోతే మరి ఊరుకునేది లేదు. గతంలో కూడా మీడియా అంటే ఏంటో తెలియజేయడం జరిగిందని విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా బాధిత వ్యక్తికి న్యాయం చేయాలి, సంబంధిత వ్యక్తి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని జంగారెడ్డిగూడెం ఏరియా ఏపీడబ్ల్యూజే.